Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జీడిపప్పు పకోడీ ఎలా చేయాలో చూపించేద్దాము. దానికి గాను ముందుగా ఒక కప్పు senaga Pindi, ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. బియ్యం పిండి అయితే కంపల్సరీ వేయండి, అలాగైతేనే మన ఈ జీడిపప్పు పకోడీ అనేది కరకరలాడుతూ వస్తుంది. అలాగే కొంచెం saltu, కొంచెం కారం కూడా వేసుకుందాము. కారం కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే పకోడీ స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారనమాట. అలాగే కొంచెం garam masala, కొంచెం ధనియా పౌడర్, అలాగే అప్పుడే రుబ్బుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా గట్టిగా కలుపుకోవాలి. కొంచెం ఇది మెత్తగా కాదు, మెత్తని పకోడీలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటే పకోడీ అనేది బాగా వస్తుంది. అంటే అప్పుడే కలిపిన garam masala ఎందుకన్నాను అంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేసుకుంటే ఫ్రెష్గా మంచి గుమగుమలాడుతూ వస్తుంది. నేను ముందుగా జీడిపప్పునైతే కొంచెం saltu కారం వేసి వేయించేసి ఇలా పక్కన పెట్టి తీసుకున్నాను. చల్లగా అయిన తర్వాత చూసారు కదా, ఇలాగ వేయించి పక్కన తీసుకోండి. ఇలా విడివిడిగా వేసినా పర్వాలేదు, ఇలా పలుకులుగా వేసుకున్న మనం పిండి కలిపేటప్పుడు విడిపోతాయి, అవి ప్రాబ్లం ఉండదు. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఇందులోని ఇవైతే కలిపేద్దాము. జీడిపప్పులు అన్నీ ఇందులో వేసేద్దాము. ఈ పిండిలోని వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పొడి తడిగానే ఉంటుంది కదా, ఇందులోనే అప్పుడే తెచ్చుకున్న కరివేపాకు వేసుకుంటే ఆహా గుమగుమలాడుతుందండి మన కిచెనంగా, అంత బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే తుంచేసి ఇందులో వేసేసుకుందాము. ఏ పకోడీ కన్నా సరే ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేయండి, దాని టేస్టే వేరబ్బా. ఏదైనా సరే మన కరివేపాకు వేస్తే పకోడీ అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఈ పకోడీ అని కాదు, ఏ పకోడీలో కన్నా సరే పచ్చి కరివేపాకు కంపల్సరీ అనమాట. ఇప్పుడు ఇదైతే నేను చెప్పాను కదా, పలచగా కాకుండా గట్టిగా కలుపుకోండి. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత గట్టిగా కలుపుకోండి, పలచగా కలిపితే బాగోదు. మనకి ఈ పకోడీ అనేది గట్టిగా కరకరలాడుతూ తినేటప్పుడు కరకరలాడుతూ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చూసారు, నేను ఇలాగైతే గట్టిగా కలిపేసాను, మీరు కూడా ఇలాగే కలిపేయండి. చూసారా, జీడిపప్పులు అన్నీ దేనికది విడిపోయాయి కదా. ఇలా కలిపి అసలు మనం మీకు టైం ఉంటే ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి, లేకపోతే వెంటనే వేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, బాండీ పెట్టుకొని ఆయిల్ బా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఎందుకంటే జీడిపప్పు కాబట్టి కొంచెం కొంచెం పిండి పట్టేటట్టుగా గట్టిగా కలుపుకున్నాం కాబట్టి ఇలాగా విడివిడిగా చిన్న చిన్నగా వేసుకోండి, బాగా వస్తాయి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత పెద్దగానే కనిపిస్తాయి కాబట్టి విడివిడిగా వేసేసుకోండి, చాలా చక్కగా బాగా వస్తాయి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, ఎందుకంటే మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, garam masala, అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసాం కాబట్టి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మన అందరూ పిల్లలకి ఇలా చేసి పెడితే చక్కగా తింటారండి. ఈ కేఎఫ్సీలు ఈ బయట ఫుడ్ల కన్నా ఇలా ఇంట్లో చక్కగా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇందులో స్పైసీ కూడా ఉంది కాబట్టి. పాత వంటలు పాత వంటలు అంటారు కానీ పాత వంటలే హెల్త్కి మంచిదండి. మనం ఇంట్లో చేసుకున్నవైతే ఇంకా చాలా మంచిది. కొంచెం ఓపిక తెచ్చి చేసుకుంటే చాలా మంచిది, హెల్త్కి మంచిది, పిల్లలకి కూడా మంచిది. ఆ బయట వాళ్ళు ఏం కలుపుతారో ఏంటో కూడా తెలియదు కదా.
అలాగే మనం ఇందులో జీడిపప్పు కూడా వేస్తున్నాం కాబట్టి జీడిపప్పు ఎలాగ హెల్త్కి మంచిది, పిల్లలకైతే చాలా మంచిది. చక్కగా ఇలాగే ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కాబట్టి ఇలా ఈవినింగ్ టైంలో చాలా సింపుల్ ప్రాసెస్ కాబట్టి మనం కూడా పెద్ద హడావిడి పడకుండా సింపుల్గా చేసి పెట్టేయచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే వాళ్ళు హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేసేలోపు ఈ రెసిపీ అయితే చేసి పెట్టేయచ్చు చాలా సింపుల్గా. చెప్తున్నా కదా, మన పాత వంటలు పాత వంటలు అంటారు కానీ ఎప్పుడు కూడా అండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓల్డ్ is gold. ఏ విషయంలోనన్నా సరే, వంటల్లోనే కాదు ఏ విషయంలోనన్నా సరే ఓల్డ్ is gold అనేది నేనైతే ఖచ్చితంగా ఒప్పుకుంటాను. మీరేమంటారు? మనకి ఎప్పుడు చెప్తుంటారు కదా, పెద్దవాళ్ళు చెప్పిన మాట చద్దన్నం మూటని. అలాగే పెద్దవాళ్ళు వదిలి వెళ్ళిన పాత వంటలు కూడా అన్నట్లు ఆరోగ్య చిట్కాలు అయితే రహస్యాలు అయితే దాగున్నాయండి. నిజంగా ప్రతి వంటకంలోనే మనకి ఏదో ఒక ఆరోగ్య చిట్కా అయితే కంపల్సరీ ఉంటుంది మనం ఎక్కువగా ఆలోచిస్తే. నిజంగా చెప్పాలంటే మన ఇండియాలో ఉన్న వంటలన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచి చేసేవే. ఆయుర్వేదంలోనూ కూడా చెప్పారు కదా, మన వంటల్లోనే మన సైన్స్ ఉంది, చాలా సైన్స్ ఉంది తెలుసుకుంటే అని, అంతే కదా. ఏమంటారు? చూసారా మన పకోడీ అయితే ఇలా వచ్చేసింది. చూసారా పచ్చికరివేపాకు దీంతోని మా కిచెన్ కూడా మంచి స్మెల్ వస్తుంది. అలాగే తినేటప్పుడు కూడా కరకరలాడుతూ భలే ఉంటాయండి. ఇలా ఒకసారి చేసి పెట్టండి, సింపుల్ ప్రాసెస్ అంతే. మనం పకోడీ ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే బియ్యం పిండి అయితే కంపల్సరీ యాడ్ చేయండి, అలాగైతేనే కరకరలాడతాయి. ఉట్టి శనగపిండితో చేస్తే అంత అప్పుడు కూడా బాగానే వస్తాయి కానీ కాకపోతే అంత కరకరలాడవన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. తినడానికి కూడా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టండి, అందరూ తింటారు హ్యాపీగా. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక కోయి తీసేసాను, ఇంకో కోయి కూడా వస్తుంది. చాలా తక్కువలోనే తక్కువ టైంలోనే మహా అయితే ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు ఈ రెసిపీకి, అంత సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి బాగా వచ్చిన వాళ్ళైతే ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటి అని. ఓకేనా friends, thank you for watching. అలాగే ఇంతవరకు ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే ఇంతవరకు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే మన జీడిపప్పు పకోడీ అయితే రెడీ అయిపోయింది. అంతే, ఇచ్చేయడమే. ఇలా వేడివేడిగా స్టవ్లో పెట్టి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు పిల్లలు కూడా, టీవీ చూస్తూనో లేకపోతే మగవాళ్ళైనా సరే మనకి సండే టైంలో ఇంట్లో ఉన్నప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టేయండి. మనకి కూడా చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అనమాట ఇది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను నేను. మీకు అందరికీ నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఛానల్ అయితే షేర్ చేయండి. Thank you for watching this video. Keep watching Nazim cooking and vlogs. Thank you so much. Recipe అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ తెలిసింది, ఎలా చేయాలి అని తెలిసింది కదా. ఒకసారి మీరు కూడా కిచెన్లోకి వెళ్ళి గబగబా చేసి చకచకా పిల్లలకి పెట్టేయండి, హ్యాపీగా తినేస్తారు. Please like this live video. Thank you so much. Thank you for watching. Thank you so much.